హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? చాలా రోజులు నోరు కూడా తిరగట్లేదు, చాలా రోజులు అయిపోయింది కదా, చాలా రోజులు అవుతుంది మిమ్మల్ని అందరిని పలకరించి. షా రీజన్ ఏదైనప్పటికి కూడా welcome back our channel. అందరూ బాగున్నారని చెప్పి అయితే అనుకుంటున్నాను అనమాట. డిఫరెంట్గా ఉంది కదా వెనకమాల బ్యాక్గ్రౌండ్, పైన ఉన్న గాలి వాన ఏదో చెప్పారు కదండి. అయితే నేను ఇప్పుడు ఇక్కడికి ఎక్కడానికి గల కారణం ఏంటంటే, మనం రేకులు వేసి ఇంచుమించుగా ఒక ఏడు ఎనిమిది నెలలు అవుతుందా, అంత అవుతుంది. మనం రేకులు వేసి ఖచ్చితంగా ఐదు నెలలు అవుతుందన్నమాట. ఈ ఐదు నెలల్లో ఈ జే బోల్ట్లు ఉంటాయి కదండి, మనం హుక్స్ ఉంటాయి కదా అట్లా ఆ రేకులకు పట్టుకున్నాయి, అవి వేసినప్పుడు బిగించడమే. తర్వాత మనం అసలు బిగించడం కూడా బిగించలేదు. వర్షం పడ్డప్పుడల్లా అందులో ఉంచి డ్రాప్స్ పడుతున్నాయి. అదే సహజంగా ఎవరికి ఎవరు బిగించినా పడతాయి అనుకోండి. కొన్నాళ్ళ తర్వాత ఏం చేయాలంటే మనం దాన్ని ఇంకొకసారి తారు వాషులు అక్కడ ఉన్నాయండి చూపిస్తే, తారు వాష్ ఓ ఓ ఉప్పు తీసేసి తారు వాష్ వేసి మళ్ళీ బిగించాలన్నమాట. అప్పుడైతే డ్రాప్స్ పడవు. అది సంగతి. ఆ పని మీద ఎక్కా, చీకటి పట్టినట్టు, అదే టైం అయితే ఎనిమిదిన్నర దాకా దగ్గర దగ్గరగా అవుతుంది. పొద్దుగుపోయినట్టు చూడండి. ఈ తుఫాన్ ఎటు పోయిద్దో ఏందో తెలియదు కానీ బాగా ఇబ్బంది పెట్టేసేస్తుంది. పంటలు చూసారు వెనకమాల ఊగుతుంది, సెల్ఫీ స్టిక్ పడిద్ది ఆ గాలికి. గాలి కూడా స్టార్ట్ అయిందండి ఇప్పుడే. ఈరోజైతే మంగళవారం, మనకైతే మంగళవారం స్టార్ట్ అవుతుంది, ఇది పట్టుకోవాల్సి వస్తుంది. అదనమాట సంగతి. నిజంగా చాలా చాలా మిస్ అవుతున్నాం మిమ్మల్ని అయితే. ఎంతమంది ఎన్ని కామెంట్లు పెట్టారో, ఏంటన్నా వీడియోస్ పెట్టట్లేదని వాట్సాప్లో. అదే ప్రతిసారి వీడియోస్ ఆపినప్పుడల్లా జరిగే తత్త తంతే అనమాట ఇది తతంగం. ప్రాబ్లమ్స్ నుంచి మ్యాక్సిమం మ్యాక్సిమం అంటే మినిమం వచ్చినట్టు, మ్యాక్సిమం అయితే కాదండి, ఒక లిటిల్ బిట్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇక మన విషయానికి వెళ్ళిపోదాం. ఇదిగోండి బ్యాక్ కెమెరా అని చేసి చూపిస్తా. దీనికంటే ముందు ఒకసారి వాతావరణం చూడండి. చూసారు కదా, ఇది మన ఇంటి పక్కన నల్లమల ఫారెస్ట్ అనమాట. ఇది చేసినండి నిన్న, ఇది కిందకి వెళ్ళినాక చూపిస్తాను. దడి కోసం అయితే కర్రలు కూడా పాతా, అది తర్వాత చూద్దాం. ఇదిగోండి మబ్బులన్నీ పట్టేసి ఇటు ఒక నాలుగు కిలోమీటర్లు లేకపోతే మ్యాక్సిమం ఐదు కిలోమీటర్లు వెళ్తే సముద్రం వచ్చింది అనమాట మనకి, తుమ్మలపల్లి అనే ఊరు. ఇది ఇటు చూస్తున్నారు కదా, ఈ చెట్టులో ఊరు ఉంటుంది, అదే మక్కాళ్ళ ఊరు, పేర్లపాడు. అన్ని ఊర్లకు పట్టేసింది చూడండి. ఇదేమో మనం ఉన్న ఇల్లు బాబాయ్ వాళ్ళది.
అదండి పరిస్థితి. చీకటిగా ఉంది మొత్తం. ఎవరు? హాయ్ హాయ్, మార్నింగ్ గుడ్ తిన్నావా? అయితే గుడ్ మార్నింగ్ చెప్పు. రెడీ అవ్వండి, స్కూల్ టైం అవుతుంది. ఇక మనం అయితే మ్యాటర్లోకి వద్దామండి. ఇదిగో ఒక లైను, ఫోకస్, రెండు లైన్లు, మూడు లైన్లు, ఆ చివరిన ఇంకో లైన్ ఉందండి. ఈ కూర్చుని పాక్కుంటూ పాక్కుంటూ పాక్కుంటా ఈ లైన్ మొత్తం వెళ్ళా అనమాట. ఇంకా ఆ రెండో లైన్లో అటు నుంచి వస్తున్నా. ఇవన్నీ ఉప్పు తీసేసేసి మళ్ళీ ఇంకా తారు వాషర్ ఎక్స్ట్రా వేసి మళ్ళీ చాలా టైట్గా ఫిట్ చేసేయండి. మనకైతే నో ప్రాబ్లం అనమాట. చాలా వాటిల్లో వాటర్ డ్రాప్స్ పడుతున్నాయి, అందుకని చెప్పేసి ఈ లైన్ అయిపోయింది. ఆ లైన్లో కూర్చుని అది ఇది ఇది ఎక్కడ దాకా వచ్చా. ఎటు చాలా రోజులు అయిపోతుంది కదా మాట్లాడని చెప్పేసేసి <clears throat> మాట్లాడదామని వచ్చానండి. అది సంగతి. ఇదైతే ఇక్కడైతే డ్రాప్స్ పడట్లేదు మనకి, ఇది బాగానే ఉంది, కాకపోతే లూజ్గా ఉందన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా స్లోగా, అంటే పటక్కందనుకోండి ఇంకంతే సంగతిలో రేకు డ్యామేజ్ అయిపోయిద్ది. అందుకని మన చేతి పట్టుతో చాలా జాగ్రత్తగా సరిపోయినంతే టైట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక్క రేకు డ్యామేజ్ అయినా మనం చేయగలిగింది ఏం లేదు. ఇది మొత్తం మార్చాలంటే ఆ గోడ పగలగొట్టాలి, అక్కడ నుంచి రేకు తీయాలి. అబ్బో పెద్ద ప్రాసెస్ అది. అందుకనే చాలా జాగ్రత్తగా, యాక్చువల్లీ ఇది నిపుణుల పర్యవేక్షణలో జరగాలి, ప్రొఫెషనల్స్ ద్వారా. మనకు ప్రొఫెషనల్స్ అందుబాటులో లేరు కాబట్టి మనమే ఒక ప్రొఫెషనల్ అయిపోయాం అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా తీస్తా వస్తున్నా. ఇప్పుడు ఇది మొత్తం కూర్చుని వెళ్ళిపోయి మళ్ళా లైన్ అట్లా అనమాట. ఏదేమైనా మొత్తం ఫినిష్ చేయాలి. యాక్చువల్ కింద మంచినీళ్ళు లేవు పిల్లలకి స్కూల్కి వెళ్ళేదానికి. వాన వచ్చిందంటే మనం ఏం చేయలేము, మళ్ళీ మొత్తం కారిపోయిద్దని చెప్పేసి ఎక్కేసాను అనమాట పొద్దున్నే. మనం రేకులు వేసినప్పుడు మిగిలినాయండి, బాక్స్ బాక్స్ మిగిలింది తారు వాషర్లో. ఇది చెప్పా కదా, ఇదే తారు వాషర్లో. దానికి దానికి ఓపెన్ చేసినప్పుడు చెప్తాను, ఆగండి ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇక్కడ కొంచెం క్రాక్ వచ్చినట్టు ఉంది చూడండి. ఇది ఇక్కడ కొంచెం గ్యాప్. ఇందులో మనం ఇదిగో చూడ అసలు ఇదిగో ఇప్పుడు ఇదిగో చూడండి, చేతితో ఉప్పు తీసేసినా వచ్చింది. అంటే లూజ్ అయిపోయినాయి అనమాట తారు వాషర్ కరిగేసేసి. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా ఉప్పు తీసుకుని ఈ టోపీ ఏదైతే ఉందో టోపీని లేపాలి. అబ్బో అదండి సంగతి, అట్టున్నాయి ఈ సెల్ఫీ స్టిక్స్ కాళ్ళు సెట్ అవ్వట్లేదండి. సర్ఫేస్ అనేది మనకి నీట్గా లేదు కదా, ఎట్ట కూర్చోబెట్టాలో కూడా తెలియట్లా. ఎట్టగట్ట కూర్చుంది. ఈ టోపీ లేపి చాలా జాగ్రత్తగా ఇదిగండి పర్ఫెక్ట్గా వచ్చింది మీకు చూపించేదానికి. ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఇంత లేచిపోయింది కదా, ఇంత లెగవదు, వదిలేమంటే జే బోల్ట్ కింద పడిపోయింది చూడండి, లోపలికి వెళ్ళి పడిద్ది. మన కింద నుంచి నెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఇది ఇంత హోలు అవ్వకూడదు యాక్చువల్లీ. ఎందుకయిందంటే ఇది కింద నుంచి డ్రిల్లింగ్ మిషన్తో డ్రిల్ వేసేటప్పుడు ఎక్స్ట్రా పడింది అనమాట ఇది. ఇప్పుడు చూసారు కదా, దీన్ని కొంచెం పట్టు వదిలినా కానీ అంతే సంగతులు. ఇదిగో ఈ తారు వాషర్ ఉంది కదా, ఈ తారు వాషర్ ఒకటి తీసుకుని ఇట్లా ఎక్కించుకోవాలి. ఇది సంగతి కొత్తది. ఇంకొకటి ఇప్పుడు ఈ పాత దాంట్లో హార్డ్ అయిపోయిందండి. ఇది ఇది హార్డ్ అయిపోయినాయి, తీసేసేయాలి. ఇరిగిపోతుంది చూసారా, యాక్చువల్లీ మెత్తగా ఉండాలి, హార్డ్ అయిపోయి ఇరిగిపోయింది. ఇదిగో ఇది తీసేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది ఇక్కడ కనిపిస్తుందో లేదో మీకు, దీని దగ్గర నేను చేస్తున్నా అంటే అందరూ చేస్తారో లేదో, నాకు అట్లా అట్లా ఆలోచన వచ్చింది. కొత్త తారు వాషర్ ఒకటి తీసుకొని ఇవన్నీ అతుక్కుపోయి ఉండే తీసుకుని ఇట్లా మధ్యలోకి ఇట్లా సగం చేసి దీన్ని దీని కింద ఇదిగో చూసారా, ఇప్పుడు కవర్ అయిపోయింది అది. ఆ హోల్ కనిపించకుండా మనకు అక్కడ నుంచి కూడా వాటర్ రాకుండా సేఫ్టీ కోసం అన్నమాట ఇది. ఎస్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎక్కించుకుందాం. యాక్చువల్లీ ఇది పట్టదేమో, ఎక్కువైనాయి తారు వాషర్లో. ఇది వెళ్ళదులేండి, ఎందుకంటే ఈ పట్టుకుంటాయి అనమాట. ఈ బోల్ట్ వెళ్ళకుండా కిందకే. వెరీ హార్డ్ అయిపోయింది. అదండి రేకులు వేసుకుంటే వచ్చే బాధలు, స్లాబ్ అయితే బాధ ఉండదు. ఇదిగోండి టోపీ ఉంది కదా, ఇందులోంచి రావట్లే, హార్డ్ అయిపోయింది. కింద ఉన్నాయి. ఝాన్సీని అడిగాను, చిద్దామా చూడాలేమా. ఈ గాలి వానలో కలెక్టర్ అయిపోవాలామా, సరేనా?
అలాగే ఏ నాన్న టోపియా?
ఏందది టోపీ?
టోపీ ఆడుందా?
ఆ టోపీ కాదు, ఆ సంచిలో స్టీల్ ఉండే చూసే టోపీలాగా, రెండో మూడో ఇయ్యి అట్లాంటివి. మా
నేను
కలెక్టర్ అవుతావా? సాయంత్రానికి కావాలి అట్టగట్ట. సరే లేచి రెడీ అవ్వు స్కూల్కి. లే రాయొద్దులే, లే టైం అయిపోతుంది. అయ్యి పడింది లే,
అన్న నేను నిద్ర టైం ఉందన్నా.
తేకేసి కొట్టావు.
తుప్పు పట్టిపోయింది కాదమ్మా, బాగుండాయి లేవా?
ఉండాలి.
అయ్యి
నేను అడిగేది కాము.
అబ్బో అబ్బో చాలులే. అన్సి అన్సి కాకి ఏంది ఆడుతుంది?
అంటే అమ్మ అమ్మ వెళ్ళింది.
ఏంది మూలుగుతుంది ఆము అని? ఏం సీతారా నువ్వేంది ఏతావా? ఇదిగో పట్టుకో, ఏయ్
ఏయ్ ఏయ్ అమ్మాయి.
తీసుకుని పైకి ఎయ్, తొందరగా వెళ్ళాలి, బిగియాలి. ఏయ్ ఏయ్ పైకి వచ్చిందా? ఏది నేను అనవసరం పడేసిన ఏమన్నా నమ్మి. ఏయ్ నీకు రాదా ఎన్నిసార్లు వేసినా టైం వేస్ట్. అక్కాయికి వెళ్ళండి. ఓ నాయన నడవాలన్నా గుండెలు రైలు పరిగెత్తున్నాయండి. ఓ కదల బాబు చాలు. అంటే రేంజ్ పర్ఫెక్ట్ లేదు, గ్యాప్ ఉంది చూసారా? ఈ గ్యాప్ను ఇంకో విధంగా కూడా భర్తీ చేసి తెలుసా, చూపిస్తాను ఆగండి. చిన్న టెక్నిక్స్ అనమాట. ఇది పెట్టాం కదా గ్యాప్లో, ఇప్పుడు పట్టు దొరికిద్ది అనమాట, తిప్పొచ్చు దానికి ఆ మాదిరిగా. ఎస్ అదండి విషయం. తట్టా పుట్ట సర్దుకుని గో టు నెక్స్ట్ పాయింట్. మనం ఇక్కడ ఏం చేసినా పాక్కుంటా పాక్కుంటానే వెళ్ళాలి, లేకపోతే తేడా పడితే అది లెక్క. వచ్చేసాం. ఇది చూడండి ఎంత లూజ్ అయిపోయినాయో, జస్ట్ ఏలేసి ఇట్టంటేనే లూజ్ అయిపోతున్నాయి, అందుకే మనకి డ్రాప్స్ పడుతున్నాయి లోపల. పది గంటల రెండు నిమిషాలకైతే పూర్తి అయిపోయిందండి, మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు సో హ్యాపీ, ఎందుకంటే ఎంత పెద్ద వాన పడ్డా మనకైతే జేబోల్డ్ నుంచి వాటర్ పడదు. కాకపోతే ఒకటే మైనస్ ఏంటంటే, ఇదిగో ఆ సాజ్లో మనకి మెయిన్ దర్వాజా పక్కన కిటికీ ఉంది చూసారా, అక్కడ రేకు పగిలింది. అదైతే చెమ్మొచ్చేస్తుంది. అదే సేమ్ టైం వంటగది ఉంది కదా ఇక్కడ, ఆ దాని ఎదురుగా కూడా రేకు పగిలింది. అవి రెండు రేకులు అయితే బాగా చెమ్మొచ్చేస్తున్నాయి అన్నమాట. అదొక్కటే ఇబ్బంది కదమ మొత్తం. ఇప్పుడైతే పర్ఫెక్ట్, మొత్తం బాగానే ఉంది. కానీ మనం కరెంట్ లాగింది చూసారా లైను, అక్కడ నుంచి టీ దగ్గరకు లాగింది. ఏం జరిగిందంటే ఒక జే బోల్ట్లో ఇట్లా వైర్ వేసా, సురేష్ వాళ్ళది పాపం వైర్, అది లైట్తో పాటు వచ్చిన వైరు. ఆ వైరు ఏ జే బోల్ట్లో ఉందో తెలియదు కానీ మొత్తాన్ని టైట్ వేసి ఇప్పుడు నాకు తెలిసి లోపలికి వెళ్ళి చూస్తే ఆ జే బోల్ట్లో వైరు ఆ రాడ్కి ఆ జే బోల్ట్కి మధ్య పడి నలిగిపోయి రాదు, పైకి ఎక్కి ఇది ఉప్పు తీస్తేనే వచ్చింది అనమాట. అది ఏం జరిగిందో చూడాలి, ఇప్పుడు వెళ్ళి చూస్తే కానీ తెలియదు అనమాట. అది సంగతి. పది గంటలకైతే పని అయితే కంప్లీట్ అయింది. So happy. Jhansi ఏం చేసిందంటే ఈ మిషన్ ఒకటి బాగు చేయించుకొచ్చింది, అదే కుట్టు మిషను. కుడతా ఉంది, నైటీలు కొడుతుంది. చూద్దాం వెళ్ళి.
ఏ నట్టార్త
ఏం కొడతాండా?
నైట్ ఇల్లు
పొగులు కొడుతున్నావు మరి నైట్ కుట్టు. ఏం సంధ్య నవ్వుతుంది?
అది వెనక పోయింది నాగయ్యా,
ఏమైంది ఏమైంది?
వెనక పోయింది పోగులు కొడుతున్నది నైట్ కుట్టనేసరికి దారం.
మంచిది. అదండి సంగతి. ముందు చెప్పా కదా ఆ వైర్ ఇరుక్కుపోయింది సంగతి. బా షట్, పర్ఫెక్ట్గా ఇరుక్కుపోయిందండి. అసలు నేను అనుకుంటానే ఉండ దాని గురించి.
ఏమని
చ మరి అంతవరకు కట్ చేసి మళ్ళీ దాన్ని జాయింట్ వేసుకోవాలి. జేబోల్డ్లో పడిపోయింది అది
ఏం పడిపోయింది?
వైరు,
పడకూడదా?
ఇరుక్కుపోయింది. మళ్ళీ పైకి కుప్ప తీయాలి, అది అంతవరకు కట్ చేసుకుని మళ్ళీ జాయింట్ వేసుకోవాలి.
టీవీ పోయిందా?
ఆహా, కరెంట్ వైరు. నేను సంధ్య తలంచుకుంటుంది, తలెత్తుకునేలాగా చేస్తా సంధ్య నేను. తలెత్తు
వద్దన్న
జాయిన్ చేసుకో మరి. డబ్బులుగా ఊరినేనా?
డబ్బులు.
డబ్బులేనా? సంపాయి అమ్మ సంపాయి, పండగ వస్తుంది. ఓయ్ ఇంతకు హాయ్ చెప్పాలా నువ్వు మా ఛానల్కి?
చెప్పినాడు చెప్పు. హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నైటీలు, డ్రెస్సులు, చీరలు అవన్నీ మనకి వచ్చే.
చీరలు కూడా వచ్చినాయా?
ఇదిగో చీర బాగుంది, అందరూ కట్టాలి.
ఊరే నాయను,
నైటీలు నాలుగు.
ఈరోజు అన్ని డబ్బులు పండగ ఇంట్లో. కొట్టు కొట్టు. ఇకపోతే అండి నేను చేసింది ఏంటంటే ఈ ఎదర దడ ఉంది కదా, దాన్ని ఉప్పు తీసేసి పూర్తిగా ఆరు అడుగుల హైట్ అయితే కట్టా అనమాట. నీట్గా ఉంది. కాకపోతే ఇటు ఏంటంటే ఇదేందో నాలుగు అడుగులది అనుకుంటా ఇది క్లాత్ సరిపోలే. మనమైతే అక్కడ దాకా కట్టాం, అక్కడ వరకే క్లాత్ ఉంది. ఇక్కడ ఏదైనా చీరను కట్టుకోవాలి ఝాన్సీ. ఇంకా ఇంకోటి ఉందండి, నీట్గా కట్టాం కదా, అట్లా ఉంటుంది మగవాళ్ళు చేసే పని. మా ఝాన్సీ చేసింది ఒకప్పుడు కనపడుతుంది. ఇంకైతే నిన్న దీనికంటే ముందు చేసింది ఏంటంటే మన హద్రాయి ఉంది కదా, హద్రాయి దగ్గర ఇక్కడ ఒక శుభపాతి, అవకడ హద్రాయి దగ్గర శోభాతి ఖచ్చితంగా అయితే లైన్ చూసి ఒక్క అంగుళం కూడా అటు ఇటు లేకుండా కర్రలు అయితే పాతేనండి. ఇదిగోండి చూడండి, లైన్ లైన్ ఇక్కడ నుంచి అయితే క్లాత్ కావాలి మనకి. నాకు తెలిసి ఇంచుమించుగా దీనికి కానీ రోడ్ సైడ్ కానీ ఒక ఐదారు కేజీలు క్లాత్ పట్టిద్ది. ఒక పిండి కట్టలు, ఇది పిండి కట్టలది కట్ట ఉండిద్ది ఎదురు బొంగులది, అదొక కట్ట ఐదు వందలు అనుకుంటా. అదొక కట్టను ఒక ఐదు కేజీలు క్లాత్ తీసుకొస్తే మనకైతే సరిపోయిద్ది అనమాట, నీట్గా ఉండిద్ది. ఈ చెట్లు ఏడదాకా ఎక్కిపోయినాయి. అంతకు ముందు రోజేమో దీన్ని బాగు చేసా, మొత్తం క్లియర్గా చేసా. దీంట్లో పెద్ద పెద్ద పాములు ఉంటాయి. ఇందాక పైన చూసాము, ఇప్పుడు కింద నుంచి ఇది. అదండి సంగతి. ఓ చిక్కుడుకాయ చెట్టు నేను దడిగేటప్పుడు చాలా కొమ్మలు ఇరిగిపోయినాయి కింద. అబ్బో చిక్కుడుకాయలు కోసినట్టుంది. అట్లా జరిగిందండి విషయం. ఈరోజైతే అప్పటి నుంచో అనుకున్నా దాన్ని అయితే చేయాలి చేయాలి అని, టైట్ చేయాలని ఈ నాళ్ళకి కుదిరిందనమాట. అది విషయం. వీడియోస్ రావట్లేదు. మళ్ళీ ఒకసారి మీ అందరికీ అఫాల్ ఫిస్ట్ అనమాట.
తప్పుగా ఏమైనా మాట్లాడుంటే Apollo fish madam. Apollo fish? Apologize madam.
అదే సినిమాలో సత్య అంటాడు చూసా, apology. Thank you so much. చాలామంది కామెంట్లు పెట్టారు. వీడియోస్ ఆపాలని కోరికేం కాదు, పరిస్థితులు అట్లా మనల్ని వెనకలాగుతున్నాయి అనమాట. లేకపోతే వీడియోస్ చేస్తే మీరు చూస్తారు, ఏదన్నా వస్తే ఒక రూపాయి ఇచ్చిద్ది మనకి దాని మీద దాని మీద మనం ఈఎంఐలు కట్టేవి కూడా ఉన్నాయి కాబట్టి ఆపకూడదు. కానీ చెప్తున్నా కదా, పరిస్థితులు ప్రభావం వల్ల అట్లా జరిగింది. ఇక మీదట ఎన్నిసార్లు చెప్పినా కానీ బుద్ధి లేదు మనకి, అదే మాట చెప్తున్నాం, వీడియోలు ఆపకుండా అయితే చేద్దామని. అదండి సంగతి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ట్రై చేద్దాం, వీడియోలు ఆపుకోకుండా తొండ ఆపుకోకుండా. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఉంటాం మరి, బాయ్.